వామ్మో, సకినాలు చేయడం అంత ఈజీ కాదని దిగిన తర్వాత అర్థమైందండి. సంక్రాంతికి సకినాలు చేద్దామని చేస్తూ ఉంటే పిండి లూజ్ అయ్యి అస్సలు రావట్లేదండి. సరే అని చెప్పి మళ్ళీ పిండి పోసి మళ్ళీ కలిపాము. వేయడానికి మస్తు టైం పడుతుంది, ఇంక ఇంక ఇలా కాదని చెప్పేసి మురుకులు చేసే మిషన్ ఉంటుంది కదా, దాంతో అయితే చేసామండి. చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చాయన్నమాట. షేప్ మాత్రం చూస్తూ ఉన్నారు కదా. అండ్ ఈ పని కూడా ఈజీ అయింది అయిందనమాట. ఇప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు, వాళ్ళకైతే ఏం పర్లేదనమాట. లైక్ మిన్ని ఇంటి రుచులు వాళ్ళైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ కష్టం ఏంటో ఒక్కసారి అప్పలు చేస్తే అర్థమైందనమాట. అమ్మ బాబోయ్, ఎంత హార్డ్ వర్క్గా అనిపించింది. బట్ ఆ హార్డ్ వర్క్కి తగ్గట్టుగానే వాళ్ళు డబ్బులు కూడా తీసుకుంటున్నారు కదా, కష్టే ఫలన్నమాట. సకినాలు మంచిగా క్రిప్సీగా గట్టిగా రాకుండా మంచిగా రావాలంటే, బొంగిడిచి రావాలంటే ఇలా చేయండి. మన మురుకులు పోసే మిషన్ ఉంటుంది కదా, సో అందులో బిళ్ళలు వస్తాయి కదా, సో అందులో ఒకటి ఉంటుంది అనమాట. ఇలా మధ్యలో చిన్న కడ్డీ లాగా వస్తుంది చూసారా. అప్పుడు పిండి మనం వంచినప్పుడు ఏంటంటే మధ్యలో హోల్తో పడి లడ్డుగా పడుతుంది అనమాట పిండి. ఇలా చూడండి, అయిన తర్వాత మంచిగా రౌండ్గా షేప్ వచ్చి క్రిస్పీగా వస్తుంది. ప్లస్ లోపల మంచిగా బొంగిడిచినట్టు కూడా ఉంటుందన్నమాట. లోపల కూడా మంచి చక్కగా కాలుతుంది. నెక్స్ట్ టైం ట్రై చేస్తే దాంతో ట్రై చేయండి, చాలా బాగా వస్తే టైం కూడా చాలా సేవ్ అవుతుంది. సో ఫైనల్గా అయితే మేము చేయగలుగుతామా అన్న దగ్గర నుంచి చేసేసామన్నమాట. ఫైనల్లీ అయితే సంక్రాంతి వచ్చిందంటే నువ్వులతో ఏదో ఒక ఐటమ్ అయితే చేసుకోవాలంటారు కదా, సో అందుకని చెప్పేసి సకినాలు అయితే ట్రై చేసామన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇలా అయితే ట్రై చేయండి నెక్స్ట్ టైం. వీడియో నచ్చితే లైక్ చేయండి.